ఎంత మధురమైనది యెహోవా నామము.
హెడింగ్ పెట్టుకోండి, యెహెజ్కేలు రచయిత యెహెజ్కేలు. ఇతడు, దాని కంటిన్యూషన్ రాసుకోండి. ఇతడు బూజీ కుమారుడు మరియు యాజకుడై ఉన్నాడు. బబులోను చెరలో ఇతడు ప్రవక్తగా పిలువబడెను. బబులోను చెరలో ఇతడు ప్రవక్తగా పిలువబడెను. 1వ అధ్యాయం 1 నుంచి 3 వచనాలు. తన ప్రవచనములో యాజకునిగా మందిరము కమ యాజకత్వము, మందిరము యాజకత్వము కమ బలులు మరియు షకీనా బ్రాకెట్లో దేవుని మహిమ ఎడల తనకున్న అక్కరను గూర్చి, తెలుపుచున్నది. యెహెజ్కేలును గూర్చి గ్రంథమందు తెలుపబడిన కొద్ది విషయాలు మాత్రమే మనకు తెలుసు. ఒకటి, ఇతడు వివాహితుడు, అంటే పెండ్లైందనమాట. 24వ అధ్యాయము 15 నుండి 18 వచనాలు. ఇతడు తన సొంత ఇంట్లో నివాసం ఉండేవాడు. 3వ అధ్యాయం 24వ వచనము, 8వ అధ్యాయం 1వ వచనము. ఇతడు తన సొంత ఇంటిలో నివాసం ఉండేవాడు. ఇతడు చెరలో ఉన్న ఇతరులతో కలిసి స్వతంత్రునిగా నివాసమున్నట్లు చూడగలము. తర్వాత సైడ్ హెడ్డింగ్ పెట్టుకోండి, కాలము BC 593 నుండి 571 వరకు. తర్వాత పుస్తకము పేరు గ్రంథకర్తను బట్టి ఈ పేరు పెట్టబడెను. గ్రంథకర్తను బట్టి ఈ పేరు పెట్టబడెను. యెహెజ్కేలు గ్రంథము రెండు విషయములను ప్రాముఖ్యముగా చెప్పుచున్నది. రెండు విషయములను ప్రాముఖ్యముగా చెప్పుచున్నది. తమ పాపమును బట్టి ఇజ్రాయేలీలకు సంభవించిన, తమ పాపమును బట్టి ఇజ్రాయేలీలకు సంభవించిన తీర్పు బ్రాకెట్లో 1 నుంచి 32 అధ్యాయములో. రెండవది ఆదరణ బ్రాకెట్లో భవిష్యత్తులో దేవుడు సమకూర్చుట 33 నుండి 48 అధ్యాయములు. తర్వాత సైడ్ హెడ్డింగ్ పెట్టుకోండి, ముఖ్య పదము సమకూర్చుట కమ నేను యెహోవానని తెలుసుకొందురు కమ యెహోవా వాక్కు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను కమ దేవుని మహిమ, దేవుని మహిమ. ముఖ్య వచనాలు 36వ అధ్యాయము 24 నుండి 30 వచనాలు, 36వ అధ్యాయము 33 నుండి 35 వచనాలు.
తర్వాత ముఖ్య అధ్యాయములు 36వ అధ్యాయము, 37వ అధ్యాయము, 38, 39 అధ్యాయములు. ముఖ్య వ్యక్తులు యెహెజ్కేలు. తర్వాత అవుట్లైన్ రాసుకోండి. రోమన్ నెంబర్ 1, యెహెజ్కేలు పిలువబడుట మరియు పని అప్పగించబడుట. 1వ అధ్యాయము 1 నుండి 3వ అధ్యాయము 27 వరకు. ఇందులో క్యాపిటల్ ఏ పాయింట్ రాసుకోండి. యెహెజ్కేలు దేవుని మహిమను చూచుట, 1వ అధ్యాయం 1 నుండి 28 వచనాలు. క్యాపిటల్ బి పాయింట్, దేవుని మాటలు ప్రకటించు పని యెహెజ్కేలుకు అప్పగించబడుట, 2వ అధ్యాయం 1 నుండి 3వ అధ్యాయము 27 వరకు. రోమన్ నెంబర్ 2 రాసుకోండి. యెరూషలేము మరియు యూదాకు ప్రస్తుతము కలుగు శిక్ష, 4వ అధ్యాయం 1 నుండి 24వ అధ్యాయము 27 వరకు. క్యాపిటల్ ఏ పాయింట్, ప్రస్తుతము కలుగు శిక్షకు 4 సూచనలు, 4వ అధ్యాయము 1 నుండి 5వ అధ్యాయము 17 వరకు. క్యాపిటల్ బి పాయింట్, రాబోవు శిక్షకు సంబంధించిన 2 సందేశములు. 6వ అధ్యాయము 1 నుండి 7వ అధ్యాయము 27 వరకు. క్యాపిటల్ సి పాయింట్, దర్శనముల ద్వారా కలిగిన 4 ప్రవచనములు, 8వ అధ్యాయము 1 నుండి 11వ అధ్యాయము 25 వరకు. క్యాపిటల్ డి పాయింట్, శిక్ష కలుగు ననుటకు కారణములను సూచనలు, సందేశములు, పోలికల ద్వారా చెప్పుట, 12వ అధ్యాయము 1 నుండి 24వ అధ్యాయము 27 వరకు. రోమన్ నెంబర్ 3, అన్యజనులకు వ్యతిరేకముగా ప్రవచనములు, 25వ అధ్యాయము 1 నుండి 32వ అధ్యాయము 32 వరకు. క్యాపిటల్ ఏ పాయింట్, అమ్మోనుకు, 25వ అధ్యాయము 1 నుంచి 7 వచనాలు. క్యాపిటల్ బి పాయింట్, మోయాబుకు, 25వ అధ్యాయము 8 నుండి 11 వరకు. క్యాపిటల్ సి పాయింట్, ఏదోముకు, 25వ అధ్యాయము 12 నుండి 14 వరకు. క్యాపిటల్ డి పాయింట్, ఫిలిస్తీయకు, 25వ అధ్యాయము 15 నుంచి 17 వరకు. క్యాపిటల్ ఈ పాయింట్, తూరుకు, 26వ అధ్యాయము 1 నుండి 28వ అధ్యాయము 19 వరకు. క్యాపిటల్ ఎఫ్ పాయింట్, సీదోనుకు 28వ అధ్యాయము 20 నుండి 26 వరకు. క్యాపిటల్ జి పాయింట్, ఐగుప్తుకు, 29వ అధ్యాయము 1 నుండి 32వ అధ్యాయము 32 వరకు. తర్వాత రోమన్ నెంబర్ 4 రాసుకోండి. ఇజ్రాయేలీలు సమకూర్చబడుదురని ప్రవచనములు, 33వ అధ్యాయము 1 నుండి 48వ అధ్యాయము 35 వరకు. క్యాపిటల్ ఏ పాయింట్, ఇజ్రాయేలీయులు దేశమునకు తిరిగి వచ్చుట. 33వ అధ్యాయము 1 నుండి 39వ అధ్యాయము 29 వరకు. తర్వాత క్యాపిటల్ బి పాయింట్, ఇజ్రాయేలీయులు రాజ్యముగా స్థిరపరచబడుట ఆర్ సమకూర్చబడుట. 40వ అధ్యాయము 1 నుండి 48వ అధ్యాయము 35 వరకు. డీటెయిల్ అవుట్లైన్ రాసుకోండి. 1వ అధ్యాయము 1 నుంచి 3 వచనాలు బబులోనులో యెహెజ్కేలు. 1వ అధ్యాయము 4 నుండి 28 వరకు దేవుని మహిమ. 2వ అధ్యాయము 1 నుండి 3వ అధ్యాయము 15 వరకు యెహెజ్కేలు యొక్క పిలుపు. 3వ అధ్యాయము 16 నుండి 27 వరకు ఇజ్రాయేలీలకు కావలివాడు. 4వ అధ్యాయము 1 నుండి 17 వరకు యెరూషలేము ముట్టడి యొక్క పోలిక. 5వ అధ్యాయము 1 నుండి 17 వరకు యెరూషలేము నాశనమగును. 6వ అధ్యాయము 1 నుండి 14 వరకు విగ్రహారాధనకు కలుగు తీర్పు లేదా వచ్చు తీర్పు. 7వ అధ్యాయము 1 నుండి 27 వరకు యెహోవా ఉగ్రత దినము. 8వ అధ్యాయము 1 నుండి 18 వరకు మందిరమునందు హేయ కార్యములు. 9వ అధ్యాయము 1 నుండి 11 వరకు విగ్రహారాధికులు హతమగుట. 10వ అధ్యాయము 1 నుండి 22 వరకు దేవుని మహిమ మందిరమును విడిచి వెళ్ళుట. 11వ అధ్యాయము 1 నుండి 13 వరకు, 11వ అధ్యాయము 1 నుండి 13 వరకు దుష్టులైన ఆలోచనకర్తలకు తీర్పు. 11వ అధ్యాయము 14 నుండి 25 వరకు ఇజ్రాయేలీల క్రొత్త హృదయము మరియు ఆత్మ. 12వ అధ్యాయము 1 నుండి 28 వరకు యూదావారి చెర యొక్క పోలిక. 13వ అధ్యాయము 1 నుండి 23 వరకు అబద్ధ ప్రవక్తలు తీర్పు పొందుట లేదా గద్దించబడుట. 14వ అధ్యాయము 1 నుండి 11 వరకు విగ్రహారాధికులైన పెద్దలు తీర్పు పొందుట. 14వ అధ్యాయము 12 నుండి 23 వరకు యెరూషలేము విడిచిపెట్టబడదు లేదా మినహాయింపు ఉండదు. 15వ అధ్యాయము 1 నుండి 8 వరకు యెరూషలేము, 15వ అధ్యాయము 1 నుండి 8 వరకు యెరూషలేము నిరుపయోగమైన ద్రాక్ష చెట్టు. 16వ అధ్యాయము 1 నుండి 58 వరకు దేవుని విశ్వాసఘాతుకమైన పెండ్లి కుమార్తె. 16వ అధ్యాయము 59 నుండి 63 వరకు దేవుని నిత్య నిబంధన. 17వ అధ్యాయము 1 నుండి 24 వరకు రెండు రెండు పక్షిరాజులు మరియు ఒక ద్రాక్ష కొమ్మ. 18వ అధ్యాయము 1 నుండి 32 వరకు పాపము చేయు ఆత్మే నశించును. 19వ అధ్యాయము 1 నుండి 14 వరకు ఇజ్రాయేలు అధిపతులను గూర్చి ప్రలాపము. ప్రలాపం అంటే కూడా ఏడవటమే. 20వ అధ్యాయము 1 నుండి 32 వరకు ఇజ్రాయేలీలు మానక తిరుగుబాటు చేయుట, మానక తిరుగుబాటు చేయుట. 20వ అధ్యాయము 33 నుండి 49 వరకు దేవుడు ఇజ్రాయేలీలను సమకూర్చును. 21వ అధ్యాయము 1 నుండి 32 వరకు దేవుడు తన ఖడ్గమును దూసి ఉన్నాడు. 22వ అధ్యాయము 1 నుండి 31 వరకు ఇజ్రాయేలు వారు చిందించిన రక్తము. 23వ అధ్యాయము 1 నుండి 49 వరకు ఒహోలా మరియు ఒహోలీబా, ఒహోలా మరియు ఒహోలీబా. 24వ అధ్యాయము 1 నుండి 14 వరకు యెరూషలేము యొక్క ముట్టడి, యెరూషలేము యొక్క ముట్టడి. 24వ అధ్యాయము 15 నుండి 27 వరకు యెహెజ్కేలు భార్య మృతి చెందుట, యెహెజ్కేలు భార్య మృతి చెందుట. 25వ అధ్యాయము 1 నుండి 7 వరకు అమ్మోనుకు వ్యతిరేకముగా ప్రవచనము. 25వ అధ్యాయము 8 నుండి 11 వరకు మోయాబు కామ సీరుకు వ్యతిరేకముగా ప్రవచనము. 25వ అధ్యాయము 12 నుండి 14 వరకు ఎదోముకు వ్యతిరేకముగా ప్రవచనము. 25వ అధ్యాయము 15 నుండి 17 వరకు ఫిలిష్తీయుకు వ్యతిరేకముగా ప్రవచనము. 26వ అధ్యాయము 1 నుండి 26వ అధ్యాయము 1 నుండి 21 వరకు తూరుకు వ్యతిరేకముగా ప్రవచనము. 27వ అధ్యాయము 1 నుండి 36 వరకు తూరు కొరకు అంగలార్పు లేదా ప్రలాపము. 28వ అధ్యాయము 1 నుండి 10 వరకు తూరు అధిపతులకు వ్యతిరేకముగా ప్రవచనములు. 28వ అధ్యాయము 11 నుండి 19 వరకు తూరు రాజు కొరకు ప్రలాపము. 28వ అధ్యాయము 20 నుండి 24 వరకు సీదోనుకు వ్యతిరేకముగా ప్రవచనము. 28వ అధ్యాయము 25 నుండి 26 వరకు ఇజ్రాయేలు సమకూర్చబడి భద్రపరచబడును. 29వ అధ్యాయము 1 నుండి 21 వరకు ఐగుప్తుకు వ్యతిరేకముగా ప్రవచనము. 30వ అధ్యాయము 1 నుండి 19 వరకు ఐగుప్తు కొరకు విలాపము. 30వ అధ్యాయము 20 నుండి 26 వరకు ఐగుప్తు బబులోను ద్వారా ఓడిపోవును. 31వ అధ్యాయము 1 నుండి 18 వరకు ఫారో హతమగును. 32వ అధ్యాయము 1 నుండి 32 వరకు ఫారో మరియు ఐగుప్తు కొరకు అంగలార్పు. 33వ అధ్యాయము 1 నుండి 9 వరకు యెహెజ్కేలు ఇజ్రాయేలీల కావలివాడు. 33వ అధ్యాయము 10 నుండి 20 వరకు ఇజ్రాయేలు నీవేళ చావవలెను. 33వ అధ్యాయము 21 నుండి 33 వరకు యెరూషలేము కొట్టబడును. 34వ అధ్యాయము 1 నుండి 10 వరకు ఇజ్రాయేలు కాపరులకు వ్యతిరేకముగా ప్రవచనము. 34వ అధ్యాయము 11 నుండి 24 వరకు దేవుడే వారిని వెదకును. 34వ అధ్యాయము 25 నుండి 31 వరకు దేవుని సమాధాన నిబంధన. 35వ అధ్యాయము 1 నుండి 15 వరకు శేయీరు పర్వతమునకు వ్యతిరేకముగా ప్రవచనము. 36వ అధ్యాయము 1 నుండి 15 వరకు ఇజ్రాయేలు పర్వతములకు ప్రవచనము. 36వ అధ్యాయము 16 నుండి 21 వరకు దేవుడు తన పరిశుద్ధ నామము కొరకు గల అక్కర. 36వ అధ్యాయము 22 నుండి 38 వరకు నా ఆత్మను నీ యందు ఉంచుదును. 37వ అధ్యాయము 1 నుండి 14 వరకు ఎండిన ఎముకలు గల లోయ. 37వ అధ్యాయము 15 నుండి 28 వరకు నేను వారి దేవుడనై ఉందును, వారు నా ప్రజలై ఉందురు. 38వ అధ్యాయము 1 నుండి 23 వరకు గోగుకు వ్యతిరేకముగా ప్రవచనము. ఇది 38:1 నుంచి 39:24 వరకు రాసుకోండి. 39:25 నుండి 29 వరకు దేవుడు ఇజ్రాయేలీలను సమకూర్చును. 40వ అధ్యాయము 1 నుండి 4 వరకు క్రొత్త మందిరమును గూర్చిన దర్శనము. 40వ అధ్యాయము 5వ వచనం నుండి 16వ వచనం వరకు తూర్పు గుమ్మము నుండి బయట ఆవరణము వరకు. 40వ అధ్యాయము 17 నుండి 19 వరకు వెలుపటి.